తెలంగాణ రాష్ట్రంలో చలిపులి పంజా విసురుతోంది. చలి తీవ్రతతో రాష్ట్రం ఇప్పటికే గజగజలాడుతుండగా రాబోయే రోజుల్లో ఈ పరిస్థితి మరింత పెరగనుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. నేటి నుంచి 3 రోజుల పాటు సాధారణం కన్నా 2 నుంచి 3 డిగ్రీల సెల్సియస్ వరకు తక్కువగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. ఈ ఏడాది రాష్ట్రంలో అధిక వర్షపాతం నమోదవడంతో పాటు ప్రస్తుతం ఉత్తర, ఈశాన్య ప్రాంతాల నుంచి రాష్ట్రం వైపు దిగువ స్థాయి గాలులు వీస్తుండడం చలి తీవ్రత పెరుగుదలకు ప్రధానంగా దోహదపడుతున్నాయన్నారు. ప్రస్తుతం నమోదైన ఉష్ణోగ్రతలు కొన్ని రోజులుగా కనిష్ట, గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కన్నా గణనీయంగా తగ్గుతూ వస్తున్నాయి. శనివారం రాత్రి నుంచి ఆదివారం వేకువజాము వరకు పలు ప్రాంతాల్లో కనిష్టానికి ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. హైదరాబాద్ శివారు పటాన్చెరులో 16.8 డిగ్రీల సాధారణ కనిష్ట ఉష్ణోగ్రత నమోదు కావాల్సి ఉండగా ఆదివారం ఉదయం 3.6 డిగ్రీలు తగ్గి 13.2 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్లు అధికారులు తెలిపారు. ఆదిలాబాద్లో 1.5 డిగ్రీల మేర తగ్గి 14.2 డిగ్రీల సెల్సియస్, మెదక్లో 3.5 డిగ్రీలు తగ్గి 14.1, హయత్ నగర్ ప్రాంతంలో 1.2 డిగ్రీలు తగ్గి 15.6 డిగ్రీలు, హన్మకొండలో 4.2 డిగ్రీలు తగ్గి 16 డిగ్రీల సెల్సియస్, హైదరాబాద్లో 1.6 డిగ్రీలు తగ్గి 16.9 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దీనికి తోడు పగటిపూట ఉష్ణోగ్రతలు కూడా తగ్గాయని చెప్పారు. ఆదివారం రామగుండంలో సాధారణం కన్నా 3 డిగ్రీలు తగ్గి 29 డిగ్రీల సెల్సియస్ గరిష్ట ఉష్ణోగ్రత నమోదైందని చెప్పారు. నిజామాబాద్లో 1.7 డిగ్రీలు తగ్గి 30.2, హైదరాబాద్లో 1.3 డిగ్రీలు తగ్గి 29.2 డిగ్రీల సెల్సియస్ నమోదైంది. ఇక నవంబర్ 11 నుంచి 19 వరకు బలమైన చలిగాలులు ఉండే అవకాశం ఉందని, ముఖ్యంగా నవంబర్ 13 నుండి 17 వరకు అత్యధిక తీవ్రత ఉంటుందని అంచనా. ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఉదయం వేళల్లో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు 10 డిగ్రీల కంటే తక్కువ నమోదయ్యే ఛాన్స్ ఉందని చెబుతున్నారు. హైదరాబాద్తో సహా ఇతర జిల్లాలు ఉదయం వేళల్లో 11 డిగ్రీల సెల్సియస్ నుంచి 14 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రత నమోదవుతాయన్నారు. దక్షిణ, తూర్పు తెలంగాణ ప్రాంతాల్లో విపరీతమైన చలిగాలులు వీస్తూ ఉష్ణోగ్రతలు 14 డిగ్రీల సెల్సియస్ నుంచి 17 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉండే అవకాశం ఉందని అంటున్నారు. ప్రజలు చలి నుంచి రక్షణ పొందేందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ నిపుణులు సూచిస్తున్నారు.